అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలో వైన్ షాపులు మూసివేసి వైన్ షాప్ లైసెన్స్ దారులు నిరసన తెలియజేశారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలో వైన్ షాపులు మూసివేసి వైన్ షాప్ లైసెన్స్ దారులు నిరసన తెలియజేశారు. ఎస్ రాయవరం మండలంలో ఉన్న 7 వైన్ షాపులు మూసివేసి అడ్డు రోడ్డులో వైన్ షాప్ వద్ద ఈ నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వైన్ షాప్ యజమానులు మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వంకు 65 లక్షల రూపాయలు కిస్తీ కట్టడమే కష్టంగా ఉందన్నారు. అలాంటి సమయంలో పర్మిట్ రూములకు 7,50,000 రూపాయలు కట్టమనడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. ఇదిలా ఉండగా ఆగస్టు నెలలో 20 రోజులు పూర్తయిపోయిన తరువాత కూడా ఆగస్టు నెల డబ్బులు కూడా కట్టాలని చెబుతున్నారని ఆ విషయం బాధాకరమన్నారు. ప్రభుత్వంకి కిస్తీ కడుతూ వైన్ షాప్ రన్ చేస్తున్న మా వైన్ షాప్లపై ఎక్కడో కిల్లీ బడ్డీలో మద్యం సేవిస్తున్నారు అంటూ మాపై ఎక్సైజ్ శాఖ కేసులు రాయడం మంచి పద్ధతి కాదన్నారు. ఎక్సైజ్ శాఖ పనితీరు ఇలానే కొనసాగితే వైన్ షాపులు కొనసాగించలేమని తెలిపారు.
మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం. ఎస్రాయవరం మండలం పరిధిలో 7 వైన్ షాపులు ఉన్నాయండి. అడ్రోడ్ 2, గుడివాడ 1, దార్లపూడి 1, ధర్మవరం 1, ఎస్రాయవరం 2. ఈ 7 షాపులు కూడా మండలం ఇదిగా నడుస్తుంది. ప్రజెంట్ ఏంటంటే గత సంవత్సరం 65 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజు అని చెప్పారు. దాన్ని దశల వారీగా కట్టాలని చెప్పారు. అయితే అలా కడుతూ ఉన్నా సరే ఈరోజు గవర్నమెంట్ స్టార్టింగ్లో టెండర్ వేసే ముందు 20% మార్జిన్ ఇస్తానని చెప్పి గెజెట్లో ఇచ్చారు సార్. ఆ గెజెట్లో ఇచ్చిన ప్రకారంగా 6 నెలల వరకు మాకు 9% వచ్చేది. షాపులు ఎటు కిట్టగా చాలా చంద్రవందరంగా అందరూ కూడా బాధపడేవారు. దీన్ని మళ్ళీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళగా గవర్నమెంట్ ఏం చేసిందంటే మళ్ళీ ఓ 14% అంటే 13.5 14% మార్జిన్ పెంచింది. అయినా సరే మాకు ఏం గిట్టుబాటు అవ్వట్లేదు సార్. గిట్టుబాటు అవ్వకపోగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రాష్ట్రంలో ఉన్న షాపులన్నీ లాస్లోనే నడుస్తున్నాయని అంటున్నారు. కానీ ఎంతవరకు ఎవరు అన్నది బయటికి చెప్పలేదు. కానీ మా వరకు మా బాధ చెప్పుకోవడం ఏంటంటే మా 7 షాపులు కూడా లాస్లోనే నడుస్తున్నాయి సార్. ప్రజెంట్ అయితే లాస్లోనే నడుస్తున్నాయి. అవి కిస్తీ టైం రాబోతుకి ఎలా ఉంటుందంటే చాలా టెన్షన్ టెన్షన్ టెన్షన్. ఓ పక్క కిస్తీ కట్టాలా, రెండో పక్క స్టాక్ ఇడిపించాలా, స్టాక్ ఇడిపించాలని డిపార్ట్మెంట్ ప్రెజర్ చేస్తున్నారు. కిస్తీ కడుతూనే స్టాక్ ఇడిపిస్తూ ఉంటున్నాం. దానికి తోడు ఏమైందంటే ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా మళ్ళీ వచ్చే సంవత్సరం అంటే 2025-26కి సిట్టింగ్ పర్మిషన్ రూమ్ అని చెప్పేసి తీసుకోమంటున్నారు. అది ఫస్ట్ ఏంటంటే మాకు చెప్పలేదు, గెజిట్లో లేదు. షాపులు వేసి ముందు గెజిట్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ మాకైతే ఇంటిమేషన్ లేదు. సిట్టింగ్ పర్మిషన్ రూమ్ తీసుకోవాలా మీరు అన్నది లేదు. కానీ ఆ రోజు మాకు లైసెన్స్ ఏ విధంగా ఇచ్చారంటే షాప్కు ఇంత ఏరియా కావాలి, షాప్ ఇంత ఉండాలి, దానికి మాత్రమే మాకు లైసెన్స్ ఇచ్చారు. ఆ విధంగానే మేము వ్యాపారం చేస్తున్నాం. తర్వాత చుట్టుపక్కల ఉన్న షాప్కి మేము సర్వేనింగ్లో దగ్గరలో ఎవరు పెట్టకూడదు, ఈ పాన్ షాప్ పెట్టకూడదు అని చెప్పారు. అవి పెట్టనివ్వలేదు. కానీ వేరే దిక్కుల అంటే ఒక 50 మీటర్స్ దూరంలో ఎవరైనా పెట్టుకోవచ్చు. దాని మీద అక్కడికి వెళ్ళి ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారు. ఆ ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళు కూడా తీసుకొచ్చి మొన్నటికి మొన్న వచ్చి మా షాప్లో నౌకర్నామా ప్లస్ ఆ ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళని ఇద్దరిని కూడా తీసుకెళ్ళిపోయారు. అది పక్కన పెడితే ప్రజెంట్ ఈ మంత్, ఈ August month plus September month 2 మంత్లకు కలిపి 1,25,000 రూపాయలు సిట్టింగ్ పర్మిషన్ కట్టాలని గవర్నమెంట్ రూల్ పెట్టింది సార్. కానీ ఈ రోజు అంటే ఈ రోజు 20వ తేదీ, 20వ తేదీకి 20 రోజులు గడిచిపోయింది ఈ మంత్లో. అయినా సరే ఈ 20 రోజులు ప్లస్ నెక్స్ట్ మంత్ వచ్చి మంత్కి కూడా సిట్టింగ్ పర్మిషన్ కట్టాలంటున్నారు. అది కూడా ఈ రోజే లాస్ట్ అంటున్నారు. ఇది ఇప్పుడే లాసుల్లో ఉన్నాం, దానికి తోడు మళ్ళీ లైసెన్స్ ఫీజు 10% ఎక్స్ట్రా కట్టాలి. ఇలా కట్టలేమని చెప్పేసి చాలా బాధపడుతూ ఒక నిర్ణయానికి వచ్చి మేము ఈరోజు షాపులు బంద్ చేయడం జరిగింది. అంతమించి ఇందులో ఎటువంటి ఉద్దేశం లేదు, ఎవరిని తప్పుగా పట్టవలసిన ఉద్దేశం లేదు. మా యొక్క బాధ చెప్పుకోవడం కోసమే ఇది నిరసన తెలియజేస్తుంది సార్. అంతమించి ఇందులో ఏ తప్పు లేదు సార్.
ఈరోజు ఎస్రాయవరం మండలంలో 7 షాపులు బంద్ చేయడానికి గల కారణం ఏంటంటే, పర్మనెంట్ రూములకి 7,50,000 కట్టమని, వచ్చే సంవత్సరానికి 7,50,000 కట్టమని మాకు ఆర్డర్ పాస్ చేశారు. పర్మనెంట్ రూములు కట్టడానికి షాపులు అన్నింటి మాకు అప్పుడు షాప్కి ఇంత కావాలి, ఇంత సైజ్ కావాలి ఏం చెప్పలేదు. ఆ షాపులు మేము ఏ సైజులో కావాలో ఆ సైజు తీసుకున్నాం. ఇప్పుడు పర్మనెంట్ రూములు మళ్ళీ పక్కన కట్టాలంటే మాకు ప్లేసులు లేవు. అలాగే అవసరం లేని దగ్గర కూడా మమ్మల్ని పర్మనెంట్ రూములు కట్టాలంటే మేము కట్టలేము. ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం షాపులు రన్ చేయడానికి కూడా. అది కాకుండా ఈ గడిచిన 20 రోజులతో కలిపి ఈ నెలలో కూడా 1,25,000 కట్టమంటున్నారు. వచ్చే సంవత్సరం 7,50,000, ఇదేమో 1,25,000. అలాగే మాకు కిస్తీలు కూడా ఇప్పటి వరకు 11,20,000 కట్టాం. ఇప్పుడు 12 లక్షలు కట్టవలసి వస్తుంది. అదనంగా 10% నెక్స్ట్ ఇయర్ యాడ్ అవుతుంది. ఇదే భారం అనుకుంటే మళ్ళీ ఈ భారంతో పాటు ఈ పర్మనెంట్ రూములకి డబ్బులు కట్టడం అనేది మేము కట్టలేము. ఇవే కాకుండా కేసులు మా మీద ఎక్కడో తాగి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కేసులు రాయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఒక పక్క ఇప్పటికే వ్యాపారాలు లేక మేము ఎంత ఇబ్బంది పడుతుంటే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి షాపుల దగ్గర కేసులు రాయడం అనేది కరెక్ట్ కాదు. షాపుల్లో కస్టమర్ ఏం చేస్తున్నారంటే మా దగ్గర కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు మీరు షాపులు తీయడం ఎందుకు, మేము ఇక్కడ తాగకపోయి ఇంటి కట్టుకెళ్తే ఇంటి దగ్గర వెళ్తాన్ని మరి మీరు అమ్మడం ఎందుకు, మీరు అమ్మకపోతే మేము తాగం కదా, మేము కొనుక్కుని పని లేదు, ఇక్కడ తాగవలసిన అవసరం లేదు కదా అని వాళ్ళు మా మీద గొడవ పడుతున్నారు. ఒక పక్క ఏమో డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమో ఎక్కడైనా తాగినా మా మీదకి వచ్చి కేసులు రాస్తున్నారు. ఈ కేసులు రాసి ఈ కిస్తీలు కట్టి ఇవన్నీ వ్యాపారాలు చేయడానికి ఏమో మేము అప్పులు చేసి వ్యాపారాలు చేస్తున్నాం. వ్యాపారాల్లో చూస్తే లాస్ వస్తుంది. ప్రతిరోజు ప్రభుత్వం ఆ రోజు 20% ఇస్తానని 9% ఇచ్చారు. అది 6 మంత్స్ తర్వాత మళ్ళీ దాన్ని 13.5, 14 దగ్గరికి చేశారు. పోనీ ఏదో అలాగా ప్రభుత్వాలని విన్నపంతో మాకు పెంచారు కాబట్టి ఏదో అలా మళ్ళీ మేము అప్పులతోటైనా సరే అలా రన్ చేస్తూ వస్తుంటే మళ్ళీ ఇవి సరిపోకుండా ఇవి మా నెత్తిన ఈ భారాన్ని మా నెత్తిన పడిస్తే మేము వ్యాపారాలు రన్ చేయలేక మేము స్వచ్ఛందంగానే ఈ బంద్ని ప్రకటిస్తున్నాం.
ఎన్ని షాప్ మొత్తం?
మండలంలో 7 షాపులు సార్,
అన్నీ ఈరోజు క్లోజ్ చేసి.
అన్నీ ఈరోజు కట్టేసామండి.
కంటిన్యూ చేస్తామండి, ఈ ఒక్కరోజే కాదు. అలాగే మాతో పాటు పాయకరావుపేట, నక్కపల్లి, ఈ పాయకరావుపేట పరిధిలో ఉన్న షాపులు అందరూ వస్తా అన్నారు. ముఖ్యంగా అందరూ లాస్ అవ్వడం ఎందుకు, ముందు ఒకరు మనం వివరణ తెలుపుదాం, ఆ తర్వాత అప్పుడు ఏదైనా.
అనకాపల్లి జిల్లా ఎస్ఆర్ మండలంలో 7 షాపులు ఉన్నాయండి. మొత్తం 7 షాపులు కూడా చాలా లాసుల్లో రన్ అవుతున్నప్పటికీ ఏదో అలా నెట్టుకొస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఏంటంటే మా మీద కేసులు, ఇప్పుడు షాపుకి దగ్గరలో తాగకూడదు, ఓపెన్ డ్రింకింగ్ అంటున్నారు.
రాజు కొంచెం పైకి.
ఓపెన్ డ్రింకింగ్ అంటే పక్క సైడ్ పక్క బిల్డింగ్లో ఒక పాన్ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాగితే ఆ కేసును కూడా షాపుకి లింకప్ చేసి రాస్తాం అంటే దానికి అర్థం లేదు. ఎందుకంటే పక్క బిల్డింగ్ ఓనరు ఏ పాన్ షాప్కైనా రెంట్కి ఇచ్చుకుంటాడు. అక్కడ తాగినట్లు కూడా మా మీద కేసులు. రెండోది, నౌకర్నామాలని షాపులో పనిచేసే కుర్రోళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు మాట్లాడితే. ఆ తీసుకెళ్ళినప్పుడు కుర్రోళ్ళు ఏం చేస్తున్నారు, మాకు ఇదేంటండి బాబు, ఇదే మాది, ఇది మాకు జాబ్ వద్దు, ఇది వద్దు అని.